ఓం శ్రీ మాత్రే నమః. హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. లోకానికి వెలుగును ప్రసాదించే సూర్య భగవానుడి పుట్టినరోజు మాఘమాసం శుక్లపక్షం సప్తమి తిథి రోజున సూర్య భగవానుడు జన్మించాడని మన శాస్త్రాలు చెబుతున్నాయి. ఈ ఏడాది రథసప్తమి ఫిబ్రవరి 4వ తేదీన వచ్చింది. రథసప్తమి రోజున పూజ ఎలా చేయాలి, ఎందుకు చేయాలి అనే విషయాల గురించి ఇప్పుడు తెలుసుకుందాం రండి. సకల జగత్తుకి వెలుగునిచ్చే సూర్యుడు రథాన్ని ఎక్కి తన దిశ నిర్దేశాన్ని మార్చుకునే రోజు రథసప్తమి. అలాంటి సమయంలో చేయవలసిన కొన్ని పనుల గురించి ఇప్పుడు తెలుసుకుందాం. రథసప్తమి రోజున కొన్ని పనులు చేయడం వల్ల ఆరోగ్యం వృద్ధి చెందడమే కాదు, దీర్ఘకాలిక వ్యాధుల నుంచి కూడా ఉపశమనం లభిస్తుందని పురాణాల ద్వారా తెలుస్తుంది. హిందూ సంప్రదాయం ప్రకారం బ్రహ్మముహూర్తము శుభ సమయంలో స్నానం చేయడం, సూర్య భగవానుడికి అర్ఘ్యం సమర్పించడం వల్ల పాపాలు విముక్తవుతాయని, తీవ్రమైన అనారోగ్యాలు తొలగిపోతాయని నమ్ముతారు. రథసప్తమి రోజున సూర్య భగవాన్ని స్మరించుకుంటారు. దీనిని సూర్య జయంతి అని కూడా అంటారు. ఈ రోజు సూర్య భగవానుడు తన బంగారు రథాన్ని అధిరోహిస్తాడని నమ్ముతారు. సూర్యుడు 7 గుర్రాల మీద రథమెక్కి కర్మ సాక్షిగా బాధ్యతలు స్వీకరిస్తాడట. సూర్యునికి సంబంధించినంత వరకు 7 సంఖ్యకు ఎంతో ప్రాముఖ్యత ఉంది. సూర్యుని రథంలో ఉన్న అశ్వాల సంఖ్య 7, వారంలో రోజులు కూడా 7, వర్ణంలో రంగులు 7. ఇలా తిథుల్లో 7వది అయిన సప్తమి రోజు, అందున మాఘశుద్ధ సప్తమి నాడు సూర్యుడు 7 రథాలతో తన గమనాన్ని మొదలు పెడతాడట. ఈ రోజున ప్రాతకాలమే లేచి సూర్యునికి ఇష్టమైన ఆర్కపత్రాలను 2 భుజాలపై తలపై పెట్టుకుని స్నానం చేస్తే చాలా మంచిదట. ఇందులో ఇమిడి ఉన్న ఆరోగ్య రహస్యం ఏమిటంటే, జిల్లేడులో కొన్ని ఔషధ గుణాలున్నాయి. ఇవి ఆ సమయంలో నీటిలో కలిసి మన శరీరానికి ఋతువుల్లో వచ్చిన మార్పులకు అనుగుణంగా మనను సిద్ధపడేలా చేస్తాయి. ఇలా చేసే స్నానం ఆరోగ్య లక్షణాలను కలిగి ఉంటుంది. అనేక చర్మ రోగాలను నివారిస్తుంది. శ్రీరాముడంతటి వారే ఆదిత్య హృదయాన్ని పఠించి రావణ వధకు బయలుదేరారట. సూర్యునికి ఇష్టమైన ఈ పండుగ రోజున పై మంత్రాన్ని పఠించి సూర్యుని పూజించి అర్ఘ్యం ఘటించి మన భక్తి ప్రవత్తలు చాటుకుందాం. సూర్యుడు పరమాన్న ప్రియుడు. అందుకే ఈ రోజు సూర్యుడికి ఎదురుగా తులసికోట దగ్గర కల్లాపు చల్లి ముగ్గులు వేసి నేల మీద ఆవు పిడకలు పేరుస్తారు. దీని మీద ఆవు పాలు, బెల్లం, కొత్త బియ్యంతో పరమన్నం చేస్తారు. చిక్కుడాకుల్లో దీన్ని పెట్టి స్వామికి నైవేద్యంగా సమర్పిస్తారు. చిక్కుడుకాయలతో రథాన్ని చేసి అందులో ఎర్ర చందనాన్ని కలిపి తయారు చేసిన అక్షింతలు ఉంచి సూర్య భగవాను ఆవాహన చేస్తారు. సూర్యుడికి ఇష్టమైన రంగు ఎరుపు. అందుకే సూర్య జయంతి రోజు ఎర్రటి వస్త్రం, గోధుమలు, బంగారం, ఎర్రటి పువ్వులు దానమివ్వాలని పెద్దలు చెప్తూ ఉంటారు. విశ్వం ఒక వృత్తాకారంలా భావిస్తే దానికి 360 డిగ్రీలు ఉంటాయని గణిత శాస్త్రం చెబుతుంది. సూర్యుడు రోజుకు 1 డిగ్రీ చొప్పున సంచరిస్తూ 360 రోజుల్లో ఈ వృత్తాన్ని పూర్తి చేస్తాడు. అంటే ఒక్క సంవత్సరం. అందుకే జ్యోతిష్యులు ఈ సృష్టి చక్రాన్ని 12 రాశులుగా విభజించి ఒక్కొక్క రాశిని 30 డిగ్రీలుగా విభజించారు. సూర్యుడు ఒక్కొక్క రాశిలో సంచరించే కాలాన్ని ఒక మాసంగా పరిగణించారు. మనకు కనిపించే సూర్యుడు ఒక్కడే అయితే విశ్వంలో ఇంకా 11 మంది సూర్యులు ఉన్నట్లు పరిశోధకులు గుర్తించారు. కానీ మన భారతీయులు వేదకాలంలోనే ఈ విషయాన్ని కనుగొన్నారు. వారే మిత్ర, రవి, సూర్య, భగ, పుష్య, హిరణ్యగర్భ, మరిచి, ఆదిత్య, సవిత, అర్ఘ, భాస్కరులు. వీరే ద్వాదశ మాసాలకు అధిదేవతలు. వీటి కారణంగానే 12 రాశులు ఏర్పడ్డాయి. సూర్యుడు ఒక్కొక్క మాసంలో ఒక్కొక్క రాశిలో సంచరిస్తాడు. కుటుంబంలో అన్ని ప్రాణులకు సూర్యుడే ఆత్మ. కాబట్టి సూర్యోపాసన చేస్తే రోగ, రుణ, శత్రుబాధలు నశిస్తాయి. సూర్య ఆరాధన చేసేవాడు పుష్పవంతుడు, సంతానవంతుడు, పశు సంపద సమృద్ధి వంతుడు అవుతాడు. సూర్యకాంతిలోని కిరణాల ప్రభావం వల్లే శరీరానికి సహజ సిద్ధంగా విటమిన్ డి లభిస్తుంది. సూర్యకిరణాలు శరీరంపై తప్పగా ప్రసరించాలి. నా వీడియో కనుక నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. మరికొన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.